మనకి Karimnagar నుంచి 6 కిలోమీటర్స్ దూరంలోనే Nagunur అనే విలేజ్ ఉంది. సో ఇక్కడ ఈ నగునూరులో కాకతీయులు దాదాపు 400 ఆలయాల్ని కట్టించారంట అప్పట్లో. మనం ఆల్రెడీ ఎలగందల్ ఫోర్ట్కి వెళ్ళినప్పుడు సో ఎలగందల్ ఫోర్ట్ని 11వ శతాబ్దంలో మనకి కాకతీయులు పరిపాలిస్తున్నట్టు ఆల్రెడీ తెలిసిపోయింది. సేమ్ అట్లనే ఇక్కడ నగునూరులో మనకి 400 ఆలయాలను అంటే కాకతీయులు వాళ్ళు ఆ యుద్ధాలను గెలిచినప్పుడు ఒక్కొక్క యుద్ధానికి ప్రతీకగా వాళ్ళు ఒక్కొక్క టెంపుల్ని నిర్మించారంట. సో అట్లా 400 ఆలయాలని వాళ్ళు నిర్మించుకున్నారు ఇక్కడ Nagunur అనే గ్రామంలో. సో అందులో మొత్తం కూడా శిథిలం అయిపోయినాయి, దాదాపు 1-2 అట్లా మిగిలినాయి. సో అవి మనకి లోపలికి విలేజ్ లోపలికి వెళ్తే ఒక టెంపుల్ కనిపిస్తుంది, ఇంకొకటి రోడ్ సైడే మనకి ఈ టెంపుల్ కనిపిస్తుంది. సో ఆల్రెడీ ఇది కూడా శిథిలం అయిపోయిన దాన్నే మళ్ళీ రీనోవేట్ చేస్తున్నారు మన Telangana గవర్నమెంట్ వాళ్ళు. సో ఆల్రెడీ ఇది 10 years నుంచి నడుస్తుంది టెంపుల్ కన్స్ట్రక్ట్ చేయడం అనేది. సో మనకి ఇక్కడ చూస్తేనే కనిపిస్తుంది ఆల్రెడీ ఇది దాదాపు అయిపోయింది. ఇక్కడ చుట్టూ చూస్తే మీకు అర్థమవుతుంది మొత్తం ఇంకా వర్క్స్ అనేటివి నడుస్తూనే ఉన్నాయి ఇంకా కూడా. బట్ ఇది దాదాపు లోపల కంప్లీట్ అయిపోయింది, కానీ ఇంకా శివలింగాల్ని ప్రతిష్ఠించలేదు. సో నేను మీకు మొత్తం కూడా అసలు లోపల ఎట్లుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఈ డిజైన్స్ అన్నీ కూడా చూస్తే దాదాపు అంటే పాతవే ఈ డిజైన్స్ అన్నీ కూడా, కానీ మళ్ళీ వీళ్ళు ఏంటంటే మళ్ళీ కొత్త గ్రానైట్ తోటి ఇంకా ఎక్కడెక్కడైతే శిథిలం అయిపోయినాయో అక్కడ ఇంకా రినోవేట్ చేసి సెట్ చేస్తున్నారు. సో డిజైన్స్ మాత్రం మనకు లోపల ఏదైతే ఉందో, గ్రామం లోపల ఏదైతే ఉందో అంటే ఆలయం సేమ్ అట్లనే ఇది కూడా కనిపిస్తుంది. కొన్ని కొన్ని చేంజెస్ ఉంటాయి. 11th century 12th century ఆ టైంలోని temples ఇవి. సో దాదాపు శిథిలమైపోయినాయి, కానీ సో మళ్ళీ ఇప్పుడు దీన్ని రెనోవేట్ చేస్తున్నారు. ఈ పిల్లర్స్ని చూడండి ఎట్లున్నాయో అసలు, చాలా బాగున్నాయి కదా నిజంగా. సో మన గవర్నమెంట్ మళ్ళీ దీన్ని అంటే ఇనిషియేషన్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు కొత్తగా పునర్నిర్మిస్తున్నారు. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడికి చాలామంది వస్తారు డెఫినెట్గా, ఎందుకంటే చాలా బాగుంటుంది ఇది చూడండి, చూస్తేనే మంచి ఓల్డ్ వైబ్స్ కనిపిస్తున్నాయి మనకి.
ఈ టెంపుల్ లోపల ఇంకా విగ్రహ ప్రతిష్టన అయితే చేయలేదు. బట్ కన్స్ట్రక్షన్ అయితే దాదాపు అయిపోయినట్టే కనిపిస్తుంది లోపల. ఇంకా బయట చాలా వర్క్ ఉంది. ఆల్రెడీ ఇది 10 years నుంచి వర్క్ నడుస్తుంది. బట్ ఇంకా కొన్ని ఇయర్స్ పడుతుందని చెప్తున్నారు. ఇక్కడ టెంపుల్ చుట్టూ చాలా వరకు ప్లేస్ ఉంది చూడండి. నిజంగా ఇక్కడ ఈ టెంపుల్ కంప్లీట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ Karimnagar నుంచి దగ్గరనే కాబట్టి చాలా మంది ప్రజలు వస్తారు. ఇంకొకటి ఏంటంటే 400 ఆలయాల్లో మనకి ఒక టెంపుల్ అయినా మిగిలి ఉంటుంది. సో మనకి ఫ్యూచర్లో కూడా హిస్టరీ గురించి తెలుస్తుంది. అంటే ఇక్కడ 400 temples ఉండేటివి, ఇక్కడ ఈ టెంపుల్ మిగిలిపోయింది, దీన్ని రినోవేట్ చేసినా కూడా అంటే పాత టెంపుల్ లెక్కనే కనిపిస్తుంది. సో అట్లా ఇది చాలా బాగుంటుంది కంప్లీట్ అయితే. అండ్ దీని వెనుక నుంచి కూడా చూడండి ఈ డిజైన్స్ అన్నీ ఎట్లున్నాయో పైన, చాలా బాగుంది నిజంగా. అండ్ ముందు నుంచి కూడా ఒకసారి చూడండి అవుట్లుక్ ఎట్లా ఉందనేది. నిజంగా ఇది కంప్లీట్ అయితే చాలా బాగుంటుంది టెంపుల్. సో ఇప్పుడు మనం విలేజ్లో ఉన్న అంటే పాత ఇంకా శిథిలమైపోతున్న టెంపుల్ని ఒకసారి చూద్దాము. చూడండి, కాకతీయులు నిర్మించిన త్రికూట ఆలయాల్లో ఇది ఒకటి, అంటే 400 temples ఇది కూడా ఒకటి అన్నట్టు. కానీ ఇంకా కొంతమంది ఈ టెంపుల్ని శాతవాహనులు కట్టిర్రు, మళ్ళీ తర్వాత కాకతీయులు తీసుకొని మళ్ళీ దీన్ని రినోవేట్ చేసి కట్టిర్రు అని చెప్తున్నారు. బట్ అది ఎంతవరకు నిజం అనేది తెలియదు.
మనకి మెయిన్గా ఇక్కడ 3 ఆలయాలు అంటే 3 గర్భగుడులు కనిపిస్తాయి. అండ్ లోపల 3 గర్భగుడుల్లో ఒక్కొక్క శివలింగం కనిపిస్తుంది. అండ్ అది కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయి శివలింగాలు. ప్రతి గర్భగుడికి వెళ్ళేటప్పుడు మనకి గుమ్మానికి ఇక్కడ రకరకాల విగ్రహాలు కనిపిస్తున్నాయి చూడండి. పైన ఇంకా కింద మనకి రకరకాల విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. అండ్ తర్వాత ఇప్పుడు బయట చీకటిగా ఉన్నా కూడా మనకి లోపలికి అంటే గర్భగుడి లోపలికి వెళ్ళేటప్పుడు మనకి లోపల మొత్తం వెలుగు వస్తుంది. అంటే ఇట్లా వెలుగు వచ్చేటట్టు వాళ్ళు డిజైన్ చేసారు అప్పట్లోనే. నిజంగా అసలు భలే టెక్నాలజీ యూజ్ చేసారు. ఇక్కడ లోపల కూడా కింద రకరకాల విగ్రహాలు ఉన్నాయి చూడండి, మనకి కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇది ఇంకొక గర్భగుడి చూడండి ఎలా ఉందో. ఈ గర్భగుడి దాదాపు శిథిలం అయిపోతుంది చూడండి. ఈ బండలన్నీ కూడా విడిపోయినాయి. ఇట్లా ఈ 3 ఆలయాలు కూడా సేమ్ ఉంటాయి. డిజైన్స్ కానీ విగ్రహాలు కానీ ప్రతిదీ 3 సేమ్ ఉంటాయి. ఇక్కడ 3 శివలింగాలు ఉండి 3 గర్భగుడులు ఉన్నాయి కాబట్టి దీన్ని త్రికూటాలయం అని పిలుస్తున్నారు. ఇక్కడ పైన చూడండి మనకి రకరకాల విగ్రహాలు కనిపిస్తున్నాయి. ఎలా ఉన్నాయి అంటే పైన సీలింగ్ ఏరియా ఉంటుంది చూసిర్రా. ఇక్కడ పిల్లర్స్కి మనకి రకరకాల విగ్రహాలు కనిపిస్తున్నాయి, చిన్న చిన్న విగ్రహాలు. అసలు నిజంగా చాలా బాగున్నాయి. పిల్లర్స్కే డైరెక్ట్ చెక్కిర్రు ఈ విగ్రహాలన్నీ కూడా. అంటే ఎన్ని సంవత్సరాలైనా కూడా చూడండి చెక్కు చెదరకుండా అట్లనే ఉన్నాయి విగ్రహాలు మాత్రం. బయట గద్దెలు మాత్రం ఇట్లా శిథిలమైపోతున్నాయి. అంటే ఒక బండకి ఇంకొక బండ ఇట్లా విడిపోయినాయి అన్నట్టు. పిల్లర్స్ మాత్రం అట్లనే ఉన్నాయి స్ట్రాంగ్గా. సో చాలా ఎన్ని ఇయర్స్ అయినా కూడా ఇప్పటికీ భలే అయింది. ఇదంతా మొత్తం కూడా ఎక్కువ రోజులు ఉండాలని ఇంటర్లాకింగ్ టెక్నాలజీ యూజ్ చేసి కట్టిర్రు. ఒకదానికొకటి ఏంటంటే ఇంటర్లాకింగ్ ఉంటుంది లోపల. అంటే అయినా కూడా ఇది ఏంటంటే ఇంకా ఎక్కువ రోజులు ఆగుతుండే, బట్ దీనికి మెయింటెనెన్స్ సరిగ్గా లేకనే ఇది ఇట్లా శిథిలం అయిపోతున్నది. ఒకసారి టెంపుల్ బయట ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. బయట మనకి ఒక శివలింగం ఇంకా పాత చాలా విగ్రహాలు కనిపిస్తున్నాయి చూడండి. రకరకాల విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఇవి కూడా దాదాపు శిథిలం అయిపోయినాయి, ఇట్లా బయట పెట్టేసిర్రు. ఒకసారి ఈ టెంపుల్ బయట నుంచి చూడండి అసలు ఎట్లుందనేది.
ఈ టెంపుల్ రైట్ సైడ్ భాగంలో చూడండి, మొత్తం కూడా అంటే కూలిపోయే స్టేజ్కి వచ్చేసింది. అంటే దాదాపు ఈ టెంపుల్ అనేది శిథిలమైపోయింది. ఆల్రెడీ ఈ టెంపుల్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఒకసారి అంటే వచ్చి ఇక్కడ రీసెర్చ్ చేసారు ఆల్రెడీ. ఎందుకంటే ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటుంది కదా, సో దీని మీద రీసెర్చ్ చేసేసి వాళ్ళు ఇక్కడ నెంబర్స్ కూడా వేసేసారు. మనకు కనిపిస్తుంది, మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి ప్లేస్లో కూడా ప్రతి దానిపైన నెంబర్స్ ఉన్నాయి. ఈ టెంపుల్ ముందు కూడా మనకు ఒక పాత టెంపుల్ కనిపిస్తుంది, బట్ ఇది దీనికి దారి లేదు. అండ్ ఆల్రెడీ ఈ టెంపుల్ అనేది మొత్తం అసలు శిథిలం అయిపోయింది, ఏం లేదు ఈ టెంపుల్లో. ఈ టెంపుల్ లోపలికైతే వచ్చేసినాం మనము. చూడండి ఎట్లుందో, ఇది మొత్తం కూడా కూలిపోయింది. జస్ట్ మనకి పిల్లర్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ పైన ఉన్న ఈ డిజైన్ని చూడండి ఎంత అట్రాక్టివ్గా ఉందో అసలు. అంటే మొత్తం కూలిపోయినా కూడా ఇది మాత్రం అట్లనే ఉంది. ఇంకా మనకి అంటే ఆ టెంపుల్లో పైన మనకి చిన్న చిన్న విగ్రహాలు కనిపించినాయి కదా, ఇక్కడ ఖాళీ ఉంది, ఇక్కడ ఏం లేవు. ఇక్కడ ఏంటంటే జస్ట్ గర్భగుడిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి అక్కడ ఎట్లా ఉన్నాయో విగ్రహాలు ఇక్కడ కూడా ఉన్నాయి సేమ్ అట్లానే. కానీ ఇవే ఇంకా కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ పిల్లర్స్ అనేటివి మొత్తం కూడా ఒకటే బండరాయి పైన, అంటే ఇట్లా ఒకటే బండని ఇట్లా చెక్కి పెట్టలేదు. ఇది అనేది మొత్తం కూడా ఇంటర్లాకింగ్ సిస్టమ్ తోటే ఉంటుంది. బట్ ఇక్కడ చూడండి మొత్తం విడిపోతున్నాయి. అంటే ఇది ఆల్రెడీ శిథిలం అయిపోయింది కాబట్టి ఇక్కడ ఈ ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది మొత్తం విడిపోయింది. ఇక్కడ మీరు చూస్తే కనిపిస్తుంది ఒక్కొక్కటి ఇట్లా విడిపోయింది. సో ఇట్లా పిల్లర్స్ అనేటివి మొత్తం విడిపోతే ఈ పైన ఉన్న కప్పు కూడా ఊలిపోతుంది. సో ఎక్కువ రోజులైతే ఇది ఉండదు. సో మనకి ఇట్లా 400 temples ఉన్నాయి నగునూరులో. సో దాదాపు మొత్తం కూడా శిథిలం అయిపోయినాయి. అండ్ ఇక్కడ చాలా వరకు గుప్త నిధుల తవ్వకాల వల్ల కూడా ఈ temples డ్యామేజ్ అయినాయని చెప్తున్నారు. సో తర్వాత కొంతమంది విగ్రహాలను కూడా ఎత్తుకుపోయారని చెప్తున్నారు. సో అందుకే ఇక్కడ ప్రతి దానిపైన కూడా ఇట్లా నెంబర్లు వేసారు. మనమైతే ఇట్లా 2-3 temples కవర్ చేసినాము. సో ఇవే నగునూరులో మిగిలిన temples, ఇంకా కొన్ని కూడా ఉన్నాయి, నేను కవర్ చేయలేదు. సో ఈ 400 టెంపుల్లో మనకి ఒక టెంపుల్ని మాత్రం ఇట్లా మంచిగా రినోవేట్ చేస్తున్నారు. దీన్ని రినోవేట్ చేస్తున్నది ఎవరంటే శ్రీ కానుగంటి నారాయణరావు ట్రస్ట్ వాళ్ళు దీన్ని రినోవేట్ చేస్తున్నారు మళ్ళీ. సో ఈ టెంపుల్ కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఈ 400 ఆలయాలు ఇక్కడ నగునూరులో ఉండేవి అని మాత్రం అంటే ఫ్యూచర్లో చెప్పుకుంటారు ఇది చూసి. అండ్ Karimnagar లో కూడా one of the best temple అవుతుంది ఇక్కడ. సో మీరు ఈ నగునూరులో ఉన్న ఈ టెంపుల్స్ని చూసారా? చూస్తే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.